Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ మేము Rayalaseema special spicy egg fry కారం చేస్తున్నాము. చాలా బాగుంటుంది. ఈ టైప్లో చేసుకున్న వాళ్ళు ఎవరికైనా సరే స్మెల్ అనేదే లేకుండా సూపర్ టేస్టీగా కుదురుతుంది. చాలా ఇష్టంగా తింటారు, చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి మేము చేసిన విధంగా ట్రై చేయండి. ఇది చాలా కొత్తదనంగా అందరికీ అర్థమయ్యేలా చాలా సింపుల్గా చేసి చూపించాము. ఇది దేంట్లోకైనా సరే కాంబినేషన్ అదిరిపోద్ది. వేడి వేడి అన్నంలో ఒక గుడ్డు, కొద్దిగా కారం వేసి ఆ కొద్దిగాతోనే అన్నం మొత్తం తినేయచ్చు. చాలా బాగుంటుంది. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ఈ టైప్లో ఎగ్ ఫ్రై కారం చేసుకోండి. ఇంతవరకు ఎగ్ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా ఆస్వాదిస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఒక ఐదారు గుడ్లని ఉడికించుకొని వీటిపై షెల్స్ని రిమూవ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక్కో దాన్ని తీసుకొని ఇలా చూపించిన విధంగా కాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్నింటికీ కూడా కాట్లు పెట్టుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కోట్ చేసుకొని ఉంచేయాలి. ఆ తర్వాత ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఇలా రౌండ్ రింగ్స్ షేప్లో కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసుకుంటే ఆనియన్స్ అన్నీ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో నాలుగైదు ఎండుమిర్చిని ఇలా విరిచేసి బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడకుండా బాగా ఎర్రగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇదే ఆయిల్లో వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు, సన్నని కొత్తిమీర తరుగు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వెల్లుల్లిని పేస్ట్ రూపంలో కాకుండా ఇలా కట్ చేసి వేసుకోవడం వల్ల దాని ఫ్లేవర్ తగులుతూ ఎగ్ సూపర్ టేస్టీగా ఉంటుంది. కాసేపటికి ఈ విధంగా ఫ్రై అయిన వాటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంకా చివరిగా ఇదే ఆయిల్లో మ్యారినేట్ చేసుకున్న ఎగ్స్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ఎగ్ అనేది స్మెల్ రాకుండా ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ ఎగ్ పైన లేయర్ అనేది క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసి పూర్తిగా చల్లారిన తర్వాత స్లైసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలాగే మిగతా వాటన్నిటినీ కూడా చూపించిన విధంగా కట్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లో పెట్టి ఫ్రై చేసుకున్న వాటిని పైన గార్నిష్ చేసేసుకోవాలి. ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకున్న వాటితో ఈ ఎగ్ కాంబినేషన్లో అన్నంలో కలుపుకొని ఒక్క ముద్ద తిన్నా చాలండి, దీన్ని మించిన రెసిపీ మరొకటి ఉండదు అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఈ విధంగా ఎగ్ ఫ్రై కారంని చేసి పెడితే మరో కూరని అడగకుండా ఈ కూరతోనే అన్నం మొత్తం తినేస్తారు.
ఈ విధంగా చేసుకున్నారంటే అస్సలు ఎగ్ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ అండి. ఈ విధంగా చేసుకోండి, ఎవరికైనా సరే సూపర్ రుచిగా ఉంటుంది. ఇది తిన్నవారు ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలి అంటారు. వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఎగ్ని తినడం చాలా మంచిదండి. మనకు కావాల్సిన ప్రోటీన్స్, కాల్షియము, డి విటమిన్ అన్నీ పుష్కలంగా లభిస్తాయి అన్నమాట. అలాంటి వారి కోసం ఇలా ఒకసారి చేసి పెట్టండి. అస్సలు గుడ్డు అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి రెసిపీ తింటే హాస్పిటల్స్ మొహం చూసే అవసరమే ఉండదు. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అయినా సరే మన దగ్గరికి రావు. వేడి వేడి అన్నంలో అయితే నెంబర్ వన్ కాంబినేషన్. ఒక్క ముక్క వేసుకొని అలా కలుపుకొని తింటే అద్భుతం అంతే, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది అండి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ. మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.